Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో పల్లీ చిక్కీ చేశానండి. దీన్ని పల్లీ పట్టి, వేరుశనగ పప్పు అచ్చు అని కూడా అంటారు. ఈ పల్లీ చిక్కీ తినేటప్పుడు పంటికి అంటుకోకుండా క్రిస్పీగా రావాలి అంటే పాకం కరెక్ట్గా పట్టడం రావాలి అండి. అప్పుడే పల్లీ చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో చూసారంటే పల్లీ చిక్కీ ఎప్పుడు చేయని వారు కూడా చాలా చక్కగా చేయగలుగుతారు. పల్లీ చిక్కీ తినడానికి రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందండి. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పల్లీ చిక్కీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. వీటిని కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగడానికి 5 నుంచి 10 నిమిషాల వరకు పడుతుందండి.
పల్లీల్లో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయండి. ఇవి గుండెను కాపాడడానికి సహాయపడతాయి. పల్లీలు పూర్తిగా వేగాయో లేదో తెలియడానికి కొన్ని పల్లీలను మెదిపి చూడాలండి. వాటిపై ఉన్నటువంటి పొట్టు ఈజీగా వచ్చేస్తే అవి పూర్తిగా వేగినట్లే. పల్లీలపై ఉన్నటువంటి పొట్టు ఈజీగా వదిలి వచ్చేస్తుందండి. ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిపై ఉన్నటువంటి పొట్టు అంతా తీసివేయాలి. వీటిలో ఉన్నటువంటి పొట్టంతా చెరిగి శుభ్రం చేసుకోవాలండి. గుళ్ళుగా ఉన్న వాటిల్ని ఇలా పలుకులుగా చేసి పెట్టుకోవాలండి. చిక్కీ కోసం ఒక వెడల్పాటి పళ్ళెంలో అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. పళ్ళెం అంతా ఆయిల్ని అప్లై చేయాలండి. పళ్ళెం లైట్ వెయిట్లో ఉన్నది తీసుకుంటే చిక్కీ పళ్ళెం నుండి ఈజీగా వదిలి వచ్చేస్తుందండి. ఇప్పుడు పాకాన్ని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలండి. దీనిలో పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. బెల్లాన్ని ఒకసారి కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగి నురుగులా తయారవుతుందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. బెల్లంలో ఐరన్ ఉండడం వల్ల హీమోగ్లోబిన్ పెరుగుతుందండి. పాకం చిక్కపడుతుందండి. ఈ టైంలో మనం కలుపుతూ ఉండాలి. పాకం చిక్కగా తయారయ్యేటప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలండి. పాకంలో ఉన్నటువంటి నురుగు తగ్గి పాకం చిక్కగా మారినప్పుడు ఒక గిన్నెలోకి చల్లని నీళ్లు తీసుకుని ఈ పాకాన్ని ఆ నీళ్లల్లో వేసి చూడాలండి. పాకం ఉండలా గట్టిగా తయారవుతుందండి. ఈ ఉండని గిన్నెకి కొట్టి చూస్తే సౌండ్ కూడా వస్తుంది. పాకం ఇలా వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ఉండలా తయారవ్వాలండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను దీనిలో వేసుకోవాలి. ఈ పల్లీలను పాకంలో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. పాకంలో పల్లీలను వేసి కలిపేటప్పుడు కొంచెం ఫాస్ట్గా కలుపుకోవాలండి. ఈ మిశ్రమంలో అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కలుపుకోవాలండి. 1-2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో కలిపితే సరిపోతుందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని ముందుగా ఆయిల్ అప్లై చేసి ఉంచిన ప్లేట్లో వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని ప్లేట్లో చాలా ఫాస్ట్గా వేసుకోవాలండి, చల్లారే కొద్దీ త్వరగా గట్టిపడిపోతుంది. పల్లీ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే గిన్నె లేదా గ్లాస్ తీసుకుని దాని అడుగు భాగాన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దానితో ఇలా పల్లీ మిశ్రమం మీద ఒత్తుకోవాలండి. ఈ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే మనకి నచ్చిన సైజులో నిలువుగాను అడ్డంగాను నైఫ్ సహాయంతో కట్ చేసుకోవాలండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ప్లేట్ అంచుల చుట్టూ కొంచెం బెండ్ చేయాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక వుడెన్ ట్రే తీసుకుని ఈ ప్లేట్ని దాని మీద రివర్స్ చేసి ట్యాప్ చేసామంటే పల్లీ చిక్కీ చక్కగా వచ్చేస్తుందండి. చూడండి చిక్కీ ఎంత బాగా వచ్చిందో. పాకం కరెక్ట్గా పట్టడం వస్తే చిక్కీ చేయడం చాలా ఈజీ అండి. నేను చేసిన విధంగా మీరు ఫాలో అవుతూ చేశారంటే మీకు చిక్కీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. పల్లీ చిక్కీ మంచి హెల్తీ రెసిపీ అండి. పల్లీలు, బెల్లం ఇవి రెండూ కూడా బాడీకి మంచి ఎనర్జీని ఇస్తాయండి. నెక్స్ట్ ప్రోటీన్ కూడా అధికంగా ఉండడం వలన కండరాలు బలంగా ఉండడానికి సహాయపడుతుందండి. దీనిలో కాల్షియం, మెగ్నీషియం ఉండడం వలన కూడా ఎముకలను బలంగా ఉంచుతుందండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి మన ఆరోగ్యానికి మేలు చేసే ఈ పల్లీ చిక్కీని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.